विद्यार्थी के प्रति यहाँ जो पुलिस का अत्याचार हुआ है उसके ऐसे यहाँ प्रोटेस्ट चल रहा है। हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम चार्ज किया है, बाकी पुलिस आ रही है। देखते हैं इस पे उनकी क्या राय है।
తప్పుకోండి తప్పుకోండి. Sir
Sir sir Denzil A S I. Sir, we have been assigned to assist you sir.
Sir, situation బాగా క్రిటికల్ గా ఉంది sir. They are not letting us to go in sir. Sir, extra force కోసం రిక్వెస్ట్ చేశాం sir, and they are on the way.
ఎందుకు?
అది కాదు సార్, వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు.
చదువుకునే పిల్లలు, తాలిబన్లు కాదు. నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు, డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను. నష్టం జరిగింది నాకు, నా డిపార్ట్మెంట్కి కాదు, మీ అందరికీ జరిగింది. ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది. బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకి డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు, న్యాయాన్ని కాపాడడానికి.
కాకి డ్రెస్, ఈ కాకి డ్రెస్ వల్లే సార్ మా అందరికీ ఇలా గాయాలయ్యాయి. ఏంటి మీరు న్యాయాన్ని కాపాడతారా?
న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది. But for that we need your support. I believe it's a yes.
Sir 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 एक मिनट सर, हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाने दिया जाए।
నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా? ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్, కాలేజ్ క్యాంపస్లోకి వెళ్ళడానికి పర్మిషన్.
क्या?
వైస్ ఛాన్సలర్ కా బాప్ కా చిట్టి హై, తు పడ్.
Sir, I'm sorry to say this, students అనుకోకుండా గొడవ చేశారు సార్.
ఈ లైబ్రరీకి ఎవరెవరు వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కావాలి.
మీకే కనపడుతుంది కదా, చూడండి.
వాళ్ళ పేరు, ఐడి కార్డ్, ఇంకా అన్ని వివరంగా ఉండాలి.
మా కళ్ళ ముందే పోలీసులు స్టూడెంట్స్ని కొట్టారు.
Okay madam.
అందుకే సార్ మేము దీని గురించి చెప్తున్నాం.
Sure madam, లైబ్రరీలో సీసీటీవీలన్నీ పనిచేస్తున్నాయి కదా?
ఆ వర్క్ చేస్తున్నాయి సార్.
వాటి ఫుటేజెస్ మాకు కావాలి మేడం.
ఓకే సార్, ఫుటేజెస్ మాత్రం కాదు, పోలీసులు ఏమేం చేశారని ఎవిడెన్స్ కూడా ఉంది.
షూర్. ఓకే,
అది చాలు కదా అన్నీ.
చంపడానికా సార్? చంపడానికి ఆ రోజు క్యాంపస్లోకి వచ్చింది?
మాకు ఎంతో ఉపయోగపడుతుంది.
సార్, మాకు ఒక నమ్మకం ఉండేది, ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారనుకున్నాం. ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది. Sir, we are not anti nationals, not criminals, we are just students. Sir, హత్య చేయాలన్న ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టియర్ గ్యాస్ని ఆ రోజు ఉపయోగించాలి?
ఏ, అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎక్కువగా మాట్లాడకు.
రా,
సార్.
నేను మాట్లాడుతున్నానుగా.
Sorry sir.
మూర్తి,
సార్.
స్టేట్మెంట్లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు.
Okay sir.
డీటెయిల్డ్గా స్టేట్మెంట్ ఇవ్వండి.
Okay sir.
సరే
Sir.
Sir, ఆ అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ని ఆధారంగా.
Hello.
ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్కి వెళ్ళాను. తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది. తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది.
ఫారెన్ యూనివర్సిటీలో పోస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది. మేమెంతో చెప్పి చూసాం, మా మాట వినకుండా. Some opportunities doesn't knock twice. అది యూకే. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో.
న్యూ ఫీలే కదమ్మా, ఉన్నది ఒకే ఒక లైఫ్, దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది.
She loved teaching sir. She loved her students. She loved her campus.
అదేం లేదు ఉమా, తను స్టూడెంట్స్ని విడిచిపెట్టి ఉండలేదు. గొప్ప సభా మ్యామ్. స్టూడెంట్స్కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా?
సర్లే పోవే, కావాలంటే చూడు. My students will be my signature.
కానీ ఇప్పుడు ఏమైంది సార్? తను చనిపోయింది. ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమేగా. ఓడిపోయింది సార్. తను ఓడిపోతుందని మేము అనుకోలేదు. ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్ మిస్టర్స్ నేను. కానీ ఈరోజు మాకంటూ ఎవ్వరూ లేరు. తనకి
కాస్త మంచినీళ్ళు. ముప్పై రోజులు, ముప్పై.
అన్నా ఎలా ఉన్నావు అన్నా?
బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానన్నా.
సర్లే.
సరే అన్నా.
Yes sir.
ఏంటి మూర్తి గారు, మీ అమ్మాయి విషయం ఏమైంది?
సార్, ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్లో వచ్చింది.
ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
అపార్థం చేసుకోకండి, తనకొచ్చిన ర్యాంకుకి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది. మరైతే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్? అలాగే ప్రైవేట్లో చదివించాలంటే నాలాంటోళ్ళకి కష్టం కదా సార్.
మీరు దాని గురించి దిగులు పడకండి, తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి.
అలాగే సార్.
మూర్తి గారు, ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి, గుర్తు చేయండి.
Sir.
ఖచ్చితంగా వస్తానన్నాను.
Yes sir.
Sir, the team is ready.
Sir, crime లిస్ట్లో ఉన్న క్రిమినల్స్లో యాక్టివ్ సస్పెక్ట్లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్నగర్ జ్యూరిస్టిక్షన్లో వచ్చిపోయినోళ్ళు చనిపోయినోళ్ళు అయి ఉంటారు sir.
Put them on the screen.
Sir.
Denzel, what about the C C T V footages?
Sir, crime స్పాట్కి ఆరు వందల మీటర్ ఈస్ట్ డైరెక్షన్లోనే విద్యారణ్యపురం పెట్రోల్ బంక్ ఉంది. అండ్ రెండున్నర కిలోమీటర్ ముందే బంగార్పేట్ టోల్ గేట్ ఉంది. సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వీటికి మధ్యలో no by roads, no residential places, no shops and no U turns.
But sir, ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి maximum three to four minutes సరిపోతుంది సార్. క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్లో ninety six vehicles point A నుంచి క్రాస్ అయ్యాయి. కానీ నైంటీ ఫోర్ వెహికల్స్ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి. Which means two vehicles were missing. అందులో ఒకటి scooter K twenty F five seven eight six, ఇంకొకటి black Dzire.
So I think we have a lead.